అన్ని రకాల్లోని చిన్న చిన్న మాస్టర్గా చేస్తూ మన మామిడిపల్లి గ్రామంలోనే నేను ఉంటున్నాను. అయితే మీ అందరికీ చిరకాల పరిచితుడినే. ఇవాళ వచ్చిన 15 బ్యాచ్లకు కూడా నాకు తెలీదు. కానీ మామిడిపల్లి గ్రామంలో ముచ్చు శ్రీనివాసరావు ఎలియాస్ కొండాజీ కొడుకు నేను. కనుక ఈ ఊర్లో చిన్న జడ్జిమెంట్ చేయడానికి న్యాయ నిర్ణేతగా వచ్చాను. ఇక్కడ నెక్స్ట్ రాయప్రోలు రాధా గారు, ఎంఏ బీఈడి, ఆవిడ మ్యూజిక్లో డిప్లొమా హోల్డర్. ఆవిడ గాజువాక వాస్తవ్యులు. సంగీతం, కోలాటం ఇవన్నీ కూడా నేషనల్ అవార్డ్స్ గ్రహీతగా నేషనల్ అవార్డ్స్ తీసుకొని ఇవాళ మన మామిడిపల్లి గ్రామం తాలూకా పిలుపు మేరకు మన ముందుకు వచ్చి జడ్జిమెంట్కి నిల్చున్నారు. మా జడ్జిమెంట్లో ఏమైనా లోపాలోపాలు ఉంటే మాత్రం మమ్మల్ని ఎవరిని తప్పులుగా భావించకండి, ఒప్పులుగా భావించండి. ఎందుకంటే ఆవిడ ఈ ఊరికి వచ్చింది కొత్త, నేను పాతవాడినే. కనుక ఎవరికి ఇందులో అన్యాయం మాత్రం జరగదు. ఎందుకంటే ఆవిడ కూడా మీ ఎవరికి తెలియదు కనుక ఖచ్చితంగా ఉంటుంది జడ్జిమెంట్ అనేది. తర్వాత ఈ మామిడిపల్లి గ్రామం తాలూకా ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోగానే సెకండ్ నుంచి ఎవరెవరిని పిలిస్తే వాళ్ళు వచ్చి.